అశోక్ కానీ సిఐ సార్ కానీ బాగా చేశారు కాబట్టి వాళ్ళ గురించి ఇంతకుముందు కృష్ణగిరిగా ఎస్ఐగా కూడా మధుసూదన్ సిఐ సార్ పనిచేశారు. ఇంకా సారు చాలా ఉద్యోగం ఇక్కడ బాగా చేసి అలాగే ఎస్పీకి బదిలీపై వెళ్తున్నాడు. అలాగే మన అశోక్ ఎస్ఐ గారు ఇక్కడ వెల్దుర్తి నందు బాగా పనిచేసి మన కర్నూలు తాలూకాకి ఎస్ఐగా ఉద్యోగం చేయి అక్కడ విధులు నిర్వహించడానికి వెళ్ళిన సందర్భంగా, వాళ్ళ బదిలీపైన వెళ్ళిన సందర్భంగా మనం మన తరపున ఒక చిన్న సన్మాన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళు అక్కడ కూడా భవిష్యత్తులో మంచిగా ఉద్యోగం చేయాలని చెప్పి, అక్కడ కూడా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఒకవేళ మీరు ఎవరైనా మాట్లాడాలనుకుంటే ఇక్కడ వచ్చి ఎవరైనా మాట్లాడచ్చు.
నా పేరు చిరంజీవి, నేను తెలుగు ప్రభ బ్యూరోగా పనిచేస్తున్నాను. కర్నూలు నంద్యాల జిల్లాకు బ్యూరోగా ఉన్నాను. మాది ప్రాపర్ వెల్దుర్తి.
స్వామి.
ఇక్కడ దాదాపు 14 ఏళ్ళు రిపోర్టర్గా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు కర్నూలు నంద్యాల బ్యూరోగా వెళ్ళడం జరిగింది. అయినా కూడా మా మండలంలో పాత్రికేయులతో కానీ పోలీసులతో కానీ మాకు ఎప్పుడు కమ్యూనికేషన్ ఉంటుంది. ఎప్పుడైనా కూడా ఇక్కడికి వచ్చి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ సార్ వాళ్ళతో కానీ అందరితో కూడా మాకు సత్సంబాలు ఉంటాయి. వాస్తవం మనం అందరం అనుకుంటే ఈరోజు మనం పోలీసులు ప్రెస్ వాళ్ళు మాత్రమే అంటే ఇది చాలా మంచి మీటింగే మనం అనుకుంటే. ఎందుకంటే సమాజానికి రెండు కళ్ళ లాంటి వాళ్ళు.
వేసినారు.
పోలీసులు వస్తే మరో నెక్స్ట్ అడుగు మరో అడుగు పాత్రికేయులు వస్తారు, మరో ఏ వ్యవస్థ రాదు. ఆ విధంగా ఈరోజు పాత్రికేయులు కానీ పోలీసు వీరి పాత్ర గట్టిగా లేకపోతే సమాజం ఏ వైపు వెళ్తుందో అది ఊహించలేనిది. ఈరోజు ఏ సంఘటన జరిగినా కూడా, అది ఎటువంటి సంఘటన జరిగినా కూడా, ఏ డిపార్ట్మెంట్లో జరిగినా కూడా 24 hours by 7 ఎవరైనా ఉంటారంటే ఒక పోలీసులు మాత్రమే. ఆ తర్వాత వెంటనే సమాచారం తెలుసుకొని అది ఏ అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మేము పోయి అక్కడున్న పరిస్థితులు కానీ అక్కడున్న గ్రౌండ్ రిపోర్ట్స్ కానీ అవన్నీ కూడా మా పత్రికల్లో ప్రచురించడానికి మేము పడే కష్టం కూడా అదే విధంగా ఉంటుంది. అందుకే సమాజానికి రెండు కళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఒక పాత్రికేయులు, ఒక పోలీసులు మాత్రమే. కాబట్టి మనము ఎట్లయినా కానీ పోలీసులు కానీ పాత్రికేయులు సొంత సోదర భావంతో ఇన్నేళ్ళుగా చాలా విషయాల్లో దాదాపుగా ఇప్పుడు మేము ఎస్ఎస్ఆర్ని దాదాపు ఇప్పుడు 19వ ఎస్ఎస్ఆర్ని చూస్తున్నాం మేము మా మండలంలో. అంత సీనియర్లు అంతే. ఇక్కడ ఇంకా సిఎస్ఆర్ అయితే 4వ సిఎస్ఆర్ని చూస్తున్నాం. అంటే మాకు అప్డేట్ అయిన తర్వాత, ఈ పోలీస్ స్టేషన్ అప్డేట్ అయిన తర్వాత ఆ విధంగా ఇప్పుడు దాదాపుగా ఇంతమంది ఎస్ఐలతో మా వెల్దుర్తి మండలంలో ఉన్నటువంటి జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో సార్, చాలా సోదర భావంతో ఉంటారు.
ఐదో
ఇప్పటికీ కమ్యూనికేషన్ ఉంటుంది. ఎందుకంటే ఏదైనా జరిగినప్పుడు, ఇన్సిడెంట్ జరిగినప్పుడు గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ అందించడంలో మేము ప్రధాన పాత్ర పోషిస్తుంటాం. సపరేట్గా అంటే డైరెక్ట్గా చెప్పలేకున్నా కూడా బై ఫోన్ కానీ సార్ ఇది ఫ్యాక్ట్ జరుగుతుంది అని చెప్పి ఎన్నో విషయాల్లో, ఎన్నో సంఘటనల్లో మేము సమాచారం ఇచ్చిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి ఈ మండలంలో. ఆ విధంగా మేము కూడా మన అశోక్ సార్ గారిని మా వడ్డేగిరిలో సుంకులమ్మ దేవాలయం ఉంది, అక్కడ సత్రం కట్టిస్తున్నాం సార్, మాకు 1000 ఇటుక కావాలని చెప్పాము. సార్ వెంటనే మా రాముడు సార్ చెప్పి అది సార్ అది అక్కడ బట్టలతో మాట్లాడి వీళ్ళకు ఒక 1000 ఇటుక అంటే ఇప్పి అని చెప్తే వెంటనే సార్ 1000 ఇటుక ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఆ సుంకులమ్మ తల్లి దీవెనలు ఆ సార్ కుటుంబానికి వారికి ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా మా మధు సార్తో కూడా మాకు ఎంతో సంబంధం. సార్ ఫస్ట్ మా కృష్ణగిరి ఎస్ఐగా ఉన్నప్పుడు ఇక్కడ ధనంజయ్ సార్ ఎస్ఐగా ఉండేవాళ్ళు. ఇద్దరు నిజంగా బాగా కోఆర్డినేషన్తో ఉండేవాళ్ళు ఇద్దరు. అప్పటి నుంచి కూడా మాకు సార్తో మంచి సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఇదే విధంగా సోదర భావంతో పాత్రికేయులు కానీ పోలీసులు కానీ ఇదే పంతాలో పోయి మన వెల్దుర్తి మండలం ముందుకెళ్తామని చెప్పి కొత్తగా మనకు వెల్దుర్తి మండలానికి ఎస్ఐగా వచ్చినటువంటి మన సిఐ సార్ వచ్చినటువంటి యుగంధర్ సార్ గారికి, అదేవిధంగా మన వెల్దుర్తి మండలానికి కొత్తగా వచ్చినటువంటి నరేష్ సార్ గారికి, అదేవిధంగా మన కృష్ణగిరికి వచ్చినటువంటి కొత్త ఎస్ఐ సార్ గారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ, అదేవిధంగా మంచి పేరు సాధించి ఈరోజు ఇక్కడి నుంచి బదిలీపై వెళ్తున్నటువంటి మన సిఐ సార్ గారు మధుసూదన్ సార్ గారిని, అదేవిధంగా మన అశోక్ సార్ గారికి వారికి ఎక్కడ పోయినా కూడా వారు ఇంకా పై స్థాయికి వెళ్ళి ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
మన మధుసూదన్ సార్ గారికి బదిలీపై ఇక్కడికి వచ్చిన కొత్త పోయినప్పుడు సార్ మన సిఐ సార్ ఎట్లా వాడుకున్నామంటే అట్లా వాడుకున్నాం. ఎవరైనా కంప్లైంట్ రాను అంటే సిఐ సార్ చెప్పినాడు అంటే వాడు పరిగెత్తుకుంటూ వచ్చేటోడు. అంత మంచి పేరు సార్ ఎస్ఐగా చేసినట్లు చాలా మంచి పేరు పెట్టుకున్నాడు. సార్ పేరు చెప్తే ఇంకా ఎవరు మేము రామనేటోళ్ళు కాదు, ఈ పరిగెత్తుకుంటూ వచ్చేటోళ్ళు. మాకు అన్ని రకాలుగా సహకరించిన మధుసూదన్ సార్ గారికి, అలాగే అశోక్ సార్ గారికి, బదిలీపై వచ్చిన కొత్త సిఐ యుగంధర్ సార్ గారికి, మన నరేష్ సార్ గారికి మాకు ఇదే విధంగా సహకరిస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సెలవు.
నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు పాదాభివందనాలు సమర్పించుకుంటూ నేటి ఈ ఆత్మీయ వీడుకోలు సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన వెల్దుర్తి సర్కిల్ పాలకుడు, కర్తవ్య కార్యోన్ముఖుడు, కార్యసాధకుడు మా యుగంధర్ సిఐ సార్ గారికి, మహర్షిక తేజం మాలో కలిగిస్తారు ఉత్తేజం వెల్దుర్తి ఎస్ఐ నరేష్ సార్ గారికి, అందరిలో స్ఫూర్తిని నింపే కృష్ణగిరి ఎస్ఐ కృష్ణమూర్తి సార్ గారికి, పిఎస్ఐ మేడం గారికి, మరియు నేటి సన్మాన గ్రహీతలకు, హితులు, స్నేహితులు, సన్నిహితులందరికీ పేరు పేరు మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నా యొక్క అభినందన వందన చందనాలు. ఇన్నాళ్ళు ఈ వెల్దుర్తి సర్కిల్కు సూర్య చంద్రుల్లా ఉండి ఓ వెలుగు వెలిగిన మచ్చలేని మా సహృదయ హృదయ అధికారులైనటువంటి వెల్దుర్తి సిఐ సార్ మధుసూదన్ రావు గారు, వెల్దుర్తి ఎస్ఐ సార్ అశోక్ గారు బదిలీ అనే మజిలీపై తరలి వెళ్తున్న సందర్భంన వారిద్దరికీ చంద్రుడికో నూలుపోగుల చిరు సన్మానం. అలాగే ఓ చిరు కవిత. ప్రతి ఉద్యోగి జీవితంలో బదిలీ అన్నది సహజం. నేను కూడా ఈ మధ్యనే బదిలీపై ఇక్కడికి వచ్చి అశోక్ సార్ వద్ద డ్యూటీకి రిపోర్టు చేసుకున్నాను. ఆయన కారు మబ్బుల్లో ఓ కాంతి రేఖ, ఒక మేలిమి మెరుపు. కొందరి వాడిలాగా కాకుండా అందరి వాడిలా ఉంటూ అనతి కాలంలోనే మాకు అత్యంత హితులై సన్నిహితులైనారు. అశోక్ ఆ పేరులోనే ఉంది రాజసం సార్. అహర్నిశలు ఆ పేరులోనే ఉంది రాజసం. అహర్నిశలు శ్రమిస్తారు శాంతి భద్రతల కోసం. ఆయనలో లేదు ద్వేషం, ఎవరికి చెయ్యడు మోసం. అశోక నామధేయ, అశోక నామధేయ, విధి పట్ల విధేయ, ఆ పన్నులకు అభయ, ఎల్లవేళలా ఉండాలి మాపై నీ దయ. అలాగే సిబ్బందిని ఇబ్బంది పెట్టకుండగా తన కష్టాన్ని గుండెల మాటున దాచి పరుల కష్టాన్ని నిండు మనసుతో ఆలకించి జనహితమే అభిమతంగా సాగే మంచి మనసున్న మహారాజు, వెల్దుర్తి సర్కిల్ రారాజు మా మధుసూదన్ సార్ గారు. మంచికి మారు పేరు, మమతల బంగారు, ఎవరిని పెట్టనీయరు కంగారు. ఇంద్రుని ధనస్సు చంద్రుని మనస్సు, రాముడి యశస్సు, కృష్ణుడి ఉషస్సు కలగలిపిన మా మధుసూదన్ సిఐ సార్ గారు మా పోలీస్ శాఖకే ఓ వయాసిస్సు. అందుకే మాకందరికీ కావాలి మీ ఆశీస్సు సార్. సార్, పోలీస్ శాఖలో వచ్చారు ఎందరో, కానీ మీ ఇద్దరిలా ఉండేది కొందరే. కొంతకాలం మీరిద్దరు ఇక్కడే ఉంటారనుకున్నాను, కానీ అంతలోనే ఈ బదిలీ అనే అపశృతి. ఆ వార్త వినగానే పోయింది మా మతి, ఏమవుతుందో మా గతి. ఒత్తిడి చిత్తడి చేస్తున్నా జీవితంలో రాపిడికి, కాలం ఒరిపిడికి ఎదురు నిలిచి ఏమాత్రం తత్తర పడకుండగా బిత్తర పోకుండగా కుల మత వివక్ష రహితులై సుశిక్షణ రక్షకులై అకుంఠిత దీక్షా దక్షతలతో లక్షణంగా సలక్షణంగా విలక్షణంగా కార్యదీక్షా దక్షకులై వెల్దుర్తి శాంతి భద్రతలను పరిరక్షిస్తున్న వేళ ఈ అపశృతి, ఈ బదిలీ అనే అపశృతి సార్. మీరు బదిలీపై తరలి వెళ్తున్నందుకు మాకందరికీ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి చాలా బాధాకరంగా ఉంది సార్. మీరు బదిలీ అనే మజిలీపై తరలి వెళ్తున్న మీరు ఏ తీరాన ఉన్నా, ఏ దూరాన ఉన్నా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని శతకోటి దేవతలకు అనంతకోటి వందనాలు అర్పిస్తూ మీ ఇద్దరి కరుణ కటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా మా అందరిపై ఉండాలని సదా సర్వదా మీ ఆశీస్సులను ఆశిస్తూ మీ శిష్యుడు యూసుఫ్ సార్.
అశోక్ ఎస్ఐ గారికి, గౌరవనీయులైన మధుసూదన్ సిఐ సార్ గారికి, కొత్తగా వచ్చిన ఎస్ఐ గారికి, మా సారు యుగంధర్ సార్, నాకు టూ టౌన్లో సార్, మాకు సార్, నేను టూ టౌన్లో చేసినాము. చాలా మంచి వ్యక్తి సారు, ఉత్తముడు. మళ్ళా మధుసూదన్ సార్ చూడు, సార్ కూడా చాలా ఉత్తముడు. నాకు చాలా బాగా నిజం సార్. నేను ఈరోజు ఇప్పుడు కూడా పర్మిషన్ ఇస్తావా లేదో అని భయం భయమే వచ్చిన.
హలో
సార్తో కొట్టాడతా సార్తో.
హలో,
ఇంకా తల్లింది కొత్తగా, ఆమెను కూడా సార్
ఎవరి దానికి పంపించాలా? ఈ నంబర్కేనా?
మీ ఎస్ఐ సార్ మేడం బాగా చూసుకోండి. ఇక్కడికి వచ్చిన అందరికీ చెప్తున్నా, మండలంలో నేను ఫ్రాంక్గా మాట్లాడతా, యథార్థంగా మాట్లాడతా. మండలంలో ఎస్ఐ సారు, సిఐ సారు నిలబెట్టినారు. ఈ మండలంలో యాక్షన్ లేకుండా, ఎక్కడ గలాట లేకుండా నిలబెట్టినారు. ముల్లాజే లేదు, ములా లేకుండా చూసినారు. నాకు ఈరోజు నేను ఇక్కడికి వచ్చినా నాకు ఎవరు ఫోన్ చేయలే. నా అభిమాని ఫోన్ చేస్తే నేను వచ్చిన సార్లు, ఇద్దరు సార్ల కోసం నేను సంతోషం. మళ్ళీ కొత్తగా వచ్చిన మా సారు, పాత సారే నాకు, వాళ్ళ ఇద్దరి కోసం కొత్త సార్ కోసం నేను వచ్చిన. నాకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఎవరు లేదు, నేను తెలుసుకొని నా అభిప్రాయంగా వచ్చిన సొంతంగా. కానీ అంతా లెజెండ్లే. ఈడ కూర్చున్న వాళ్ళల్లా లెజెండ్. కృష్ణమూర్తి సార్తో చేసిన నేను టూ టౌన్లో బనగానపల్లి దేవుడు మాదిరి నాకు పర్మిషన్ ఇస్తాడే కృష్ణమూర్తి సార్. నేను నా ఫంక్షన్లో కూడా నేను చెప్పలేకపోయినా. నా బిడ్డ, నా కూతురు ఏడ్చినందుకు సార్, నా కూతురు ఏడ్చినందుకు నేను బాధపడినా. మా సార్ రాలే, సార్ తిరుపతి నుంచి ఇబ్బంది పడి వచ్చినారు సార్ సిఎస్ఆర్. ఇక్కడికైతే ఈ మండలంలో ఈ ఇద్దరు సార్ చేసినారు. మా సార్ ఫోన్ చేసిన, సార్ మీరేనా డివో అంటే, ఓ శివ డివో అన్నాడు. శివరాం రెడ్డి అని అన్నాడు. శివ అంటారు సార్. సార్ అమ్మలకు కూడా తెలుసు, నేను బాగా ఫైట్ చేస్తాను నేను టూ టౌన్లో సిఏ గారితో మంచిగా. మంచి సార్ ఉత్తముడు అంటే నీకు మళ్ళీ ఉత్తముడు అంటే మళ్ళా దాంట్లో ఉద్యోగ విషయంలో ఏం లెక్క పెట్టేదే లేదు సార్. యుగంధర్ సార్ ముల్లాయే లేదు ఉద్యోగ విషయంలో. మనకైతే స్టాఫ్ అయితే దేవుళ్ళు. ఈడ వచ్చిన నేను వెల్దుర్తిలో 2022 నుంచి వచ్చినాను. అందరు దేవుళ్ళే వచ్చిపోయినారు సార్. ఎస్ఐలు కానీ సిఐలు కానీ అందరు దేవుళ్ళే వచ్చిపోయినారు. నేను వీళ్ళ మీద ప్రేమతో నేను వచ్చినాను సార్ అందరితో. సారీ ఏదైనా తప్పు ఉంటే.
వేదికను అలంకరించిన మాకు బదిలీపై వెళ్తున్న మధుసూదన్ సిఐ గారికి, అలాగే ఎస్ఐ అశోక్ గారికి, వెల్దుర్తి SI and Krishnagiri SI, PSI గారు అందరికీ, అలాగే సిబ్బంది మరియు విచ్చేసిన మీడియా సిబ్బంది అందరికీ నా నమస్కారాలు. ఫస్ట్ సెకండ్ పోస్టింగ్ కర్నూలు జిల్లాలో నాకు. ఫస్ట్ పోస్టింగ్ కర్నూలు టూ టౌన్లో చేశాను. ఎలక్షన్ ఈ ఎలక్షన్ కాకుండా ముందు ఎలక్షన్ వస్తాయి. ఇప్పుడు కర్నూలు చేసినప్పుడు మధు బోరంపల్లి ఎస్ఐ గారు. నేను ఇప్పుడు డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళినా కూడా ఏదో ఒక కేసులో ఫుల్ బిజీగా ఉంటాడు. టఫ్ ఆఫీసర్ అని అప్పటికే పేరు ఎస్ఐ గారు. మధు బాగా చేస్తారు. మధు బదిలీపై వెళ్ళలేదనుకుంటున్నాడు, మన మీద ఇంకా డెప్త్గా పోతాడు. మన మీద ఇంకా ఎస్బీ ఇన్స్పెక్టర్ కాబట్టి మన మీద ఎప్పుడు నిఘా ఉంటుంది. ఇప్పటి వరకు మన మీద నిఘా ఉండేది, ఇప్పుడు నా మీద కూడా నిఘా ఉంటుంది. ఆయన ఎక్కడికి పోలే. మధు మంచిగా సక్సెస్ఫుల్గా అక్కడ ఎస్బీలో మంచి పేరు తెచ్చుకుంటాడని, అలాగే ఎస్ఐ కూడా మంచి పేరు తెచ్చుకుంటాడని, ఇప్పటిదాకా వాళ్ళకి ఎట్లా అయితే మీరు సపోర్ట్ చేశారో సిబ్బంది అంతా కూడా నాకు కూడా ఆ విధంగా సపోర్ట్ చేస్తారని మీడియా మిత్రులకు కూడా విన్నవించుకుంటాను. ఈ అవకాశం అందరికీ.
పోలీసులో ట్రాన్స్ఫర్స్ ఇవనేది మామూలైనప్పటికీ వెల్దుర్తి నుంచి ట్రాన్స్ఫర్ అయిపోవడం అనేది నాకు అంటే నా సర్వీస్లో ఇది ఒక మైలురాయిలాగా మిగిలిపోతుంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, వెల్దుర్తి, ఫ్యాక్టరీ, కృష్ణగిరి ఇట్లాంటి స్టేషన్స్ అంతా టఫ్ జాబ్ ఇదంతా. అయితే ఇట్లాంటి స్టేషన్లో సక్సెస్ఫుల్గా కావాలంటే ఒక ఎస్ఐ వల్లనో ఒకరి వల్లనో అయ్యే కాదు. ఇది పైనుంచి బాటం దాకా, అంటే పై ఆఫీసర్ ఎస్పీ గారి నుంచి, డిఎస్పీ గారి నుంచి, తర్వాత సిఐ సారు, ఎస్ఐ, ముఖ్యంగా స్టాఫ్, కింద స్థాయిలో గ్రౌండ్ రిపోర్టు ఇచ్చే మీరు రిపోర్టర్స్, వీళ్ళందరి సపోర్టు మనమంతా కలిసి ఒక ఫ్యామిలీ లాగా ముందుకు తీసుకెళ్ళినాం. ఈ వెల్దుర్తిని తీసుకెళ్ళినాం. ఇప్పటిదాకా చిన్న మైనర్ ఇన్సిడెంట్ కూడా వెల్దుర్తిలో ఏది అంత చెప్పుకోదగ్గగా ఎక్కడా జరగలేదు.
ఎలక్షన్ అయిన వెంటనే వెల్దుర్తి స్టేట్ లెవెల్లో మారుమోగుతుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ చిన్న ఇక్కడ ఏం చిన్న ఖర్చుకున్నా కూడా ఆడ స్టేట్ లెవెల్లో వినపడుతుంది వెల్దుర్తి. అట్లాంటి దాన్ని పోయిన ఆఫీసర్లు వెంటనే వచ్చిన ఇమీడియట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తగ్గించుకుంటూ రావడం, తర్వాత నాకంటే ముందు సార్ సిఐ సార్ కొంచెం ఒక వారం 10 రోజుల ముందు రావడం, అప్పటికే చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇంకా ఆ టైంలో సార్ వచ్చి కొంచెం దాన్ని సప్రెస్ చేయడము, తర్వాత మమ్మల్ని నన్ను కూడా ఇక్కడ నేను ఇక్కడికి రావడం, సార్ కాంబినేషన్లో చాలా సక్సెస్ఫుల్గా, చాలా మనస్ఫూర్తిగా, మనశ్శాంతిగా, చాలా ఫ్రీడమ్ ఇచ్చేవాడు సార్. డెసిషన్ మేకింగ్లో ఏది మన ఇన్వాల్వ్ అవ్వడం, ఆఫీసర్ని ఇబ్బంది పెట్టడం, మెన్ని ఇబ్బంది పెట్టడం అట్లాంటివి లేకుండా డెసిషన్ మనకే వదిలేసేవాడు. అక్కడ గ్రౌండ్ రియాలిటీ మనకు తెలుస్తుంది కాబట్టి దాన్ని డెసిషన్ తీసుకునే పరిస్థితి మనకు ఉంటుందనే ఉద్దేశంతో సార్ వదిలేసేవాడు. ఆ విధంగా సక్సెస్ అవ్వడానికి మెయిన్ కారణం ఏంటంటే పైన ఆఫీసర్లు CI sir, DSP, SP sir గారు, తర్వాత మెయిన్ నా స్టాఫ్ ఏదైతే ఉన్నారో వెల్దుర్తి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంటే నేను వెల్దుర్తికి వచ్చేసరికి ఓపెన్గా ఏంటంటే వెల్దుర్తి స్టాఫ్ మీద నెగిటివ్ ఉంది, ఒపీనియన్ నెగిటివ్ ఉంది, పై లెవెల్లో ఆఫీసర్ లెవెల్లో నెగిటివ్ ఒపీనియన్తో ఇట్లా వచ్చినాం. నేను సార్ ఎస్పీ గారి దగ్గరికి రిపోర్ట్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా సార్ అదే వార్నింగ్ ఇచ్చాడు, దీంట్లో ఎవరైతే న్యూసెన్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి ఇది చేయాలని చెప్పేసి. సార్ కూడా అదే ఫీడ్బ్యాక్ వచ్చింది. అయితే తక్కువ టైంలోనే నాకు వాళ్ళకు మంచి కమ్యూనికేషన్ ఏర్పడింది, వాళ్ళకి నా మీద నమ్మకం, వాళ్ళ మీద నాకు నమ్మకం ఏర్పడింది. ఏ ఒక్కరిని ఇక్కడి నుంచి పంపకూడదనే ఉద్దేశంతో, అంటే మీలో ఎవరు ఇబ్బంది పడినా నేను కానీ సిఐ సార్ కానీ ఇబ్బంది పడినట్టే, మేము బాధ మాకు రిమార్క్ అయినట్టే అనే ఉద్దేశంతో, మిమ్మల్ని అంటే మమ్మల్ని అన్నట్టు అనే ఫీలింగ్తో మొదటి రోజు రోల్ కాల్ అదే చెప్పినాం మీకు గుర్తుందో లేదో మన స్టాఫ్ అందరికీ, ఎవరు మీ పోలీసింగ్ ఎక్కడా డ్యామేజ్ కాకూడదు, ఇమేజ్ డ్యామేజ్ కాకూడదు, పోలీస్ ఇమేజ్ డ్యామేజ్ కాకుండా పబ్లిక్ ఇది ఇట్లాంటిది ఛాలెంజింగ్ రోల్. ఇది ఈ వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో పనిచేయడం అనేది ఒక ఛాలెంజింగ్ రోల్. దాన్ని మనం అవసరం ఉన్నప్పుడు మనస్ఫూర్తిగా చేస్తే మనం రాత్రి ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా పండుకోవచ్చు. మనం ఉద్యోగాన్ని తప్పించుకుంటే 100 రోజులు 100 రాత్రులు ఇక్కడనే పోలీస్ స్టేషన్లో గడపాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక 2 రోజులు 3 రోజులు బాగా కష్టపడితే మిగతా లాండ్ ఆర్డర్ ఉంటే మనం ఎప్పుడైతే లాండ్ ఆర్డర్ మన చేతిలో కంట్రోల్లో ఉందంటే ఆటోమేటిక్గా మనం ప్రశాంతంగా ఎక్కడున్నా కూడా స్టేషన్ నడిపించగలిగేంత కెపాసిటీ వస్తుంది. అది రావాలంటే ఒక ఎస్ఐతో కాదు, ఖచ్చితంగా అందరు సపోర్ట్ కావాలా, రిపోర్టర్ స్టాఫ్ సపోర్ట్ కావాలా, స్టాఫ్ సపోర్ట్ కావాలా, పై ఆఫీసర్ల సపోర్ట్ కావాలా. ఆ విషయంలో 100కి 100 పైననే ఇంకా నాకు అందరి దగ్గర నుంచి అంత సపోర్ట్ వచ్చింది. అందుకే సక్సెస్ఫుల్గా వెళ్తాను. వెళ్ళేదానికి పెద్ద బాధ కాదు, కానీ ఇంత సంతోషంగా వెళ్తాను, ఇదే ఫస్ట్ టైం సంతోషంగా వెళ్ళను. ఎవరైనా ట్రాన్స్ఫర్ అయితే కొంచెం బాధతో వెళ్ళిపోతాను.
నాకైతే బాధనే ఉంది సార్, నాకైతే బాధనే. నేను రిటైర్ అయినా కూడా.
ఉండడం అనేది అంటే ఇది ఇక్కడితో ట్రాన్స్ఫర్ అయిపోయిన వెంటనే మనం ఇక్కడి నుంచి బంధాలన్నీ తెంచుకోవడం అనేది కానీ ఫ్యూచర్లో ఎక్కడైనా కలిసి పని చేస్తూ ఉంటాం, కలుస్తూ ఉంటాం. స్టాఫ్ అయినా కానీ మీరైనా కానీ ఎక్కడైనా కలుస్తూ ఉంటాం. ఇది ఇట్లనే కొనసాగుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఏంటంటే నాకు కొంచెం మైలేజ్ ఇంకా పెరగడానికి కారణం మా కృష్ణమూర్తి సార్. సార్ కృష్ణగిరి వచ్చిన తర్వాత అంటే అప్పటికి ఇంకా కాంబినేషన్గా సిఐ సార్ది నాది మా ఇద్దరిది నడుస్తూ ఉండే. కృష్ణగిరి సార్ వచ్చిన తర్వాత ముగ్గురి కాంబినేషన్లో ఇంకా అది జెట్ స్పీడ్ మాదిరి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా ట్రైన్ పట్టాలేని స్పీడ్ వెళ్ళిపోతాం అనమాట. సార్ కూడా గైడ్ చేయడం కానీ ఏదైనా చిన్న చిన్న రిమార్క్స్ ఏదైనా ఉన్నా కూడా, అంటే ఇట్లాంటి స్టేషన్కి ఖచ్చితంగా instructions, day to day instructions compulsory అవసరం, ఆఫీసర్ నుంచి కానీ కింద స్టాఫ్ నుంచి కానీ. ఎందుకంటే ఎస్ఐ కింద లెవెల్లోకి వెళ్ళి సిఐ కింద లెవెల్లోకి వెళ్ళి అన్నీ తెలుసుకోలేరు. చెప్పడం గ్రౌండ్ రియాలిటీ అంతా మీకు స్టాఫ్కి మాత్రమే తెలుస్తుంది. వాళ్ళు ఎక్కువ తిరుగుతూ ఉంటారు కాబట్టి, మీరు పబ్లిక్లో ఎక్కువ ఉంటారు కాబట్టి మీరే తెలుస్తుంది. మీ నుంచి ఆ సమాచారం వస్తే మేము దాన్ని రెక్టిఫై చేసుకొని మా మిస్టేక్స్ ఏమైనా ఉంటే రెక్టిఫై చేసుకొని దాన్ని రెక్టిఫై చేసుకొని మేము కరెక్షన్ చేసుకొని తర్వాత ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మాకు మీరు చెప్తానంటే అందరూ ఇప్పటిదాకా చెప్పినట్టు మేము సక్సెస్ఫుల్గా చేసామని అనుకుంటాము. ఆ సక్సెస్ఫుల్కి నేను కానీ సిఐ సార్ కానీ సక్సెస్ఫుల్ అవ్వడానికి కారణం మీరు, మా స్టాఫ్, కృష్ణగిరి స్టాఫ్ అంతా కలిసి ఇదే సపోర్టు వచ్చిన సార్ వాళ్ళకి, సిఐ సార్కి కానీ వెల్దుర్తి ఎస్ఐ సార్కి కానీ మీ అందరూ ఇచ్చి అదే ఇట్లనే ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి వెల్దుర్తిలో ఏ మైనర్ ఇన్సిడెంట్ కూడా భవిష్యత్తు కూడా ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా రాకపోయినా ఏమున్నా కూడా వెల్దుర్తి పేరు మంచిగానే పోవాలి తప్ప బ్యాడ్గా రాకుండా మీ అందరూ కృషి చేయాలా, సార్ వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చింది మీ అందరికీ thanks చెప్పుకుంటూ, ఈ సంవత్సరం 3 నెలల్లో మిమ్మల్ని ఎవరన్నా స్టాఫ్ని కానీ రిపోర్టర్లు కానీ ఎవరన్నా ఏమైనా తెలుసో తెలియక ఇబ్బంది పెట్టింటే మనసులో ఏం పెట్టుకోవద్దండి. ఉద్యోగపరంగానే ఉంటుంది తప్ప పర్సనల్గా ఏది ఉండదు. దయచేసి దాన్ని మనసులో పెట్టుకోకుండా భవిష్యత్తులో మనమంతా సోదరభావంతోనే ఎక్కడ కలిసినా కూడా ఫ్రెండ్లీగా ఉంటా. నేను తాలూకాలో ఉన్నా ప్రజెంట్. మీరు కర్నూలుకి ఎప్పుడు వచ్చినా, ఏ హాస్పిటల్కి వచ్చినా, ఏ మీ ఫ్యామిలీ పరంగా ఏదైనా ఫంక్షన్స్కి వచ్చినా, ఏమొచ్చినా కూడా అట్లా ఒకసారి ఫోన్ చేయండి. ఆడ స్టేషన్లోనో లేకపోతే బయట ఇంటి దగ్గర ఏమన్నా చోట కలుస్తూ ఉంటాం. ఖచ్చితంగా ఆ రిలేషన్ అనేది మెయింటైన్ చేద్దాం. Thank you అందరికీ.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మనకు నూతనంగా ఛార్జ్ తీసుకున్న సిఐ యుగంధర్ సార్ గారికి మరియు బదిలీపై వెళ్తున్న నాతో పాటు పనిచేసిన ఎస్ఐ అశోక్, ఇప్పుడు కొత్తగా ఛార్జ్ తీసుకున్న ఎస్ఐ నరేష్కు మరియు కృష్ణమూర్తికి మరియు పిఎస్ఐకి మరియు మీడియా మిత్రులకు, సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇందాక శివరామరెడ్డి చెప్పాడు, సిఐని చూస్తే భయం వేస్తాను నేను. నాకు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు నాకు నేర్పించిన అధికారులు నేర్పించింది ఏంటంటే, పై అధికారులు ఎవరైనా సరే నా సిబ్బందిని తిడితే నన్ను తిట్టినట్టు.
పై అధికారులు ఎవరు కూడా వాళ్ళని ఒక మాట అనకూడదు అంటే నేను సిట్రైట్గా పెట్టుకోవాలి ఖచ్చితంగా. వాళ్ళని ఇండైరెక్ట్గా వాళ్ళని అన్నా కూడా వాళ్ళకి అన్నం నెట్టు. కాబట్టి నేను ముందు కరెక్ట్గా ఉంటే కనుక పై అధికారులు వచ్చి ఎవరు అనేది ఉండదు. ఒకవేళ అనాల్సిన అవసరం వచ్చినా కూడా సిబ్బందిని ఏమీ మాట్లాడలేదు. వాళ్లకు పై అధికారులు తిట్టారు అనేసి ఒక మాట కూడా ఉండకూడదు. అంతేగాని ఇంకొకటి అయితే ఏముండదు. డిపార్ట్మెంట్లో డిసిప్లిన్ అనేది ఇంపార్టెంట్, దానికోసం తప్పదు. కాకపోతే శివరామరెడ్డి ఫంక్షన్కు రాలేకపోయినాను, నాకు హెల్త్ బాగాలేక ఆ రోజు తిరుపతిలో హెల్త్ బాగాలేక రాలేకపోయినాను. ఈ సంవత్సరం 3 నెలలైంది మేము వచ్చి. బట్ నాకు మల్లికార్జున కావచ్చు, ప్రీవియస్గా పనిచేసిన కృష్ణమూర్తి కావచ్చు, అశోక్ కావచ్చు, చాలా కోఆపరేటివ్గా పనిచేశారు. రెండు మండలాల్లో ఏ చిన్న ఇష్యూ వచ్చినా కూడా అందరూ అటెండ్ అయ్యేవాళ్ళు, సిబ్బంది కూడా అందరూ సపోర్ట్ చేసినందుకు మీడియా మిత్రులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఛార్జ్ తీసుకున్న సార్ కూడా ఇంతకుముందు జిల్లాకు 2 టౌన్లో పనిచేశాడు, పాత ఆయనే, గట్టిగా ఉంటాడు సార్ కూడా. ఎవరికి ఏం చెప్పినా కూడా ఫోన్ వరకే ఉంటుంది కానీ ఉద్యోగం వరకు ఉద్యోగం నడుచుకుంటూ పోతూ ఉంటుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఆయనకు మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన నరేష్ కూడా అదేవిధంగా సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Sir Babunath centre.
నిలబడి ఫోటో తీసుకుంటే ఫస్ట్.
సార్ ఒక నిమిషం సార్.
ఇక్కడ రామ్మ.
మేము డౌన్ రాలేదా, ఇబ్బంది పడుతున్నా. ఏమన్నా డాడీ వచ్చినారు.
దండ.
సావి.
నమస్కారం.
కవర్ అవుతారా?
ఒక్కొక్క స్టేషన్.
ఇట్లని ఇట కొడితే అయిపోయింది.
మమతక్క.
ఓకే.
Okay sir.
ఈడికి రారా.
సోదే.
ఐఫోన్ కొడితే ఐఫోన్.